మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం పెద్దవడ్లపూడి గ్రామం మనం చూస్తున్నాం. ఈ రోడ్డుని వెళ్తే మంగళగిరి నుండి తెనాలి వెళ్ళిపోవచ్చు. మంగళగిరి తెనాలి రహదారిలో ఈ పెద్దవడ్లపూడి మనం చూస్తున్నాం అన్నమాట. ఈ సెంటర్లో శివాలయం సెంటర్ అంటారు. ఈ శివాలయం సెంటర్ నుంచి మనం ఎడం చేయి తిరిగినట్లయితే పెద్దవడ్లపూడి రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవచ్చు. ఈ సెంటర్ నుంచి డైరెక్ట్గా ఎడం చేయి తిరిగితే పెద్దవడ్లపూడి రైల్వే స్టేషన్ రోడ్డు అనమాట. ఇది డైరెక్ట్గా తెనాలి రోడ్డు. అది ఇది రైల్వే స్టేషన్ రోడ్డు. పంచాయతీ, ఈ కార్యాలయాలు, స్కూళ్ళు ఇవన్నీ కూడా ఇదే లైన్లో ఉన్నాయి. పెద్దవడ్లపూడి ఆరోగ్య కేంద్రం, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఇవన్నీ కూడా ఈ లైన్లో మనం చూడవచ్చు. పెద్దవడ్లపూడి అభివృద్ధి చెందుతున్న ఒక గ్రామం లాంటి పట్టణం అన్నమాట. ప్రస్తుతం మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో ఉంది. మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో పెద్దవడ్లపూడిని మనం చూస్తున్నాం. పెద్దవడ్లపూడి పంచాయతీ కార్యాలయం, ప్రాథమిక పాఠశాల ఇవన్నీ కూడా ఈ లైన్లో మనం చూడవచ్చు. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళినట్లయితే మనం రైల్వే స్టేషన్ వైపుగా వెళ్ళిపోవచ్చు. పెద్దవడ్లపూడిలో అనేక మంది రైతు నాయకులు ఉన్నారు. అన్ని పార్టీల రైతు నాయకులు ఉన్నారు. హేమాహేమీల నాయకులు ఉన్నారు, కమ్యూనిస్టులు ఉన్నారు, తెలుగుదేశం నాయకులు ఉన్నారు, వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారు, జనసేన నాయకులు ఉన్నారు, ఇట్లా అన్ని బీజేపీ రాష్ట్ర నాయకులు ఉన్నారు. ఈ విధంగా అన్ని పార్టీల నాయకులు పెద్దవడ్లపూడి గ్రామంలో మనం చూడవచ్చు. ఇక్కడ మల్లె సాగు ఎక్కువ చేస్తూ ఉంటారు. కరివేపాకు సాగు కూడా ఎక్కువ చేస్తూ ఉంటారు. రాష్ట్ర స్థాయి నుంచి, రాష్ట్రం నలుమూల నుంచి కూడా కరివేపాకు విత్తనాల కోసం పెద్దవడ్లపూడి గ్రామం వచ్చేస్తూ ఉంటారు రైతులు కొనుగోలు చేయటం నిమిత్తం. ఇక్కడ కరివేపాకు వంగడాల కోసం వస్తూ ఉంటారన్నమాట రాష్ట్రం నలుమూల నుంచి. అది పెద్దవడ్లపూడి ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మల్లె తోటలు కూడా ఎక్కువ మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ నుంచి విజయవాడ మార్కెట్కి ప్రతిరోజు మల్లెపూలు పంపిణీ చేస్తూ ఉంటారు. మల్లె రైతులు కూడా ఎక్కువగా కనిపిస్తున్నారు. తర్వాత వరి కూడా ఇక్కడ పండుతుంది. పెద్దవడ్లపూడి రైల్వే స్టేషన్ ఆధునీకరణ చేశారు. ఒకప్పుడు చిన్న బిల్డింగ్లో ఉండే రైల్వే స్టేషను ప్రక్కగా ఉంది కదా, కొత్తగా ఈ బిల్డింగ్ని ఏర్పాటు చేశారు. భారత్మాల పథకం క్రింద రాష్ట్రంలో 70 రైల్వే స్టేషన్ల ఆధునీకరణ చేస్తున్నారు. వాటిలో భాగంగా మంగళగిరి నియోజకవర్గంలో పెద్దవడ్లపూడి స్టేషన్ కూడా ఆధునీకరణ చేశారు. త్వరలో దీన్ని ప్రారంభోత్సవం చేస్తారని చెప్తున్నారు. ఈ బిల్డింగ్లోకి అన్ని సిస్టమ్స్ ఇవన్నీ మారుస్తున్నారు. ఇక్కడ బయట కూడా ఈ విధంగా ప్రొక్లైన్తో ఈ చదును చేసే కార్యక్రమం కూడా చేపట్టారు. చూడండి, పెద్దవడ్లపూడి రైల్వే స్టేషన్ అభివృద్ధి దిశగా ముందుకు పయనిస్తుందనే చెప్పాలి. చాలా కాలం నుండి పురాతనమైన భవనంలో ఇక్కడ ఈ రైల్వే స్టేషన్ పనిచేసింది ప్రక్కనే. కానీ ఈ అమృత్ భారత్ పథకం క్రింద రైల్వే శాఖ నిధులతో ప్రతి రైల్వే స్టేషన్ని ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి చేశారు. ఈ దిశగా గుంటూరు డివిజన్ కింద ఈ పెద్దవడ్లపూడి పనిచేస్తుంది. ఈ పెద్దవడ్లపూడి రైల్వే స్టేషన్ గుండా తెనాలి వెళ్ళిపోవచ్చు, తెనాలి నుంచి మద్రాసు వెళ్ళిపోవచ్చు. అంటే విజయవాడ మద్రాసు లైన్లో పెద్దవడ్లపూడి మనం చూడవచ్చు. పాసింజర్లు మాత్రమే పెద్దవడ్లపూడి స్టేషన్లో ఆగుతాయి, ఎక్స్ప్రెస్లు ఆగవన్నమాట. ఏదైనా సరే ఇటు నుంచి ప్రయాణం చేసేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉండాలనే ఉద్దేశంతో, గ్రామం చిన్నదైనా సరే ఎక్కువ మంది రాకపోకలు సాగిస్తున్నారనే ఉద్దేశంతో ఈ రైల్వే స్టేషన్ ఆధునీకరణ చేశారు. ఈ విధంగా ఇక్కడ పార్కింగ్ స్థలం కోసం కేటాయించారని చెప్తున్నారు. ఈ భూమిని ఇక్కడ చదును చేస్తున్నారు చూడండి. వెహికల్స్ పార్కింగ్ కోసం ఈ ఎంట్రన్స్లో ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. పనులు తుది దశకు చేరుకున్నాయి. మరికొద్ది రోజుల్లో స్టేషన్ని మరి పునఃప్రారంభం చేస్తారని చెప్తున్నారు. కొత్త బిల్డింగుల్లో పునఃప్రారంభం చేయనున్నారు పెద్దవడ్లపూడి రైల్వే స్టేషన్. రైల్వే శాఖ అధికారులు కూడా ఇటీవల పరిశీలన చేశారు. అతి త్వరలోనే ఈ రూముల్లోకి సాంకేతిక సంబంధించిన ఇవన్నీ కూడా ఇక్కడ రెడీ చేస్తున్నారన్నమాట. టెక్నికల్ సంబంధించిన ఏర్పాట్లన్నీ ఈ రూముల్లో రెడీ చేస్తున్నారు. సిగ్నల్ సిస్టమ్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ దీంట్లో మార్చేస్తున్నారు. పాత మిగిలిన బిల్డింగ్లో నుంచి కొత్త బిల్డింగ్లో మారుస్తున్నారు అన్నమాట. చూడండి, ఇది కొత్తగా ఇటీవల కాలంలో నిర్మించిన బిల్డింగు రైల్వే స్టేషన్ కోసం విశ్రాంతి శాలది, ప్రయాణికులు వేచి ఉండు విశ్రాంతి శాల. ఇటువైపు బుకింగ్ అనమాట అది. ఆ ప్రక్కనే స్టేషన్ మాస్టర్ ఉండటానికి రూమ్ అనమాట. ఈ ప్లాట్ఫారం 1 నుంచి 2కి వెళ్ళటానికి ఫ్లైఓవర్ అనమాట. దీన్ని కూడా ఆధునీకరణ చేశారు. గతంలో అటేపు ఉండేది, కొత్తగా నిర్మాణం చేశారు ఇది. ఏదైనా సరే అభివృద్ధి దిశలో పెద్దవడ్లపూడి రైల్వే స్టేషన్ అని చెప్పవచ్చు. చిన్న స్టేషన్ అయినప్పటికీ ఇటు నుంచి ఎక్కువ మంది ప్రయాణాలు చేస్తున్నారు కాబట్టి ఈ దిశగా ఆధునీకరణ చేశారన్నమాట. ఈ బిల్డింగ్లన్నీ ఇటీవల కాలంలో నిర్మాణం చేశారు. భారత్మాల పథకం క్రింద రైల్వే శాఖ ఆధునీకరణ చేస్తున్నారు. ఈ దిశగా పెద్దవడ్లపూడిని కూడా ఈ విధంగా అత్యాధునిక సాంకేతిక సహకారంతో ఇట్లా ఆధునీకరణ చేస్తున్నారు. మంచినీటి సదుపాయం, వైఫై సదుపాయం ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ మూడో లైన్ కూడా నిర్మాణం చేస్తున్నారు. అంటే విజయవాడ మద్రాసుకి రైలు ట్రాకులు రెండే ఉన్నాయి. మూడో లైన్ కూడా సగం వరకు పూర్తయింది. ఆ ఏర్పాట్లు కూడా ఇక్కడ నుంచి తాడేపల్లి నుంచి పెద్దవడ్లపూడి దాకా ఇక్కడ ఈ రోడ్డు మొత్తం ట్రాక్ మొత్తం కొత్తగా వేస్తున్నారు చూడండి. మూడో ట్రాక్ పనులు కూడా ఇక్కడ చివరి దశకు చేరుకున్నాయి. ఈ మూడో ట్రాక్ నిర్మాణం పూర్తయినట్లయితే గూడ్స్ లైన్ కూడా స్పీడ్ హైవే లైన్ వెళ్ళిపోవచ్చు అనమాట. పాసింజర్లకి ఎక్స్ప్రెస్లకి ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా గూడ్స్ లైన్ వదిలేస్తారని చెప్తున్నారు. ప్రస్తుతం మద్రాసు విజయవాడ రెండు లైన్లే నడుస్తున్నాయి. మూడో లైన్ పూర్తయినట్లయితే ప్రయాణికులకి ఎక్స్ప్రెస్లకి ఇబ్బంది ఉండదని చెప్తున్నారు. గూడ్స్ లైన్ వరకు ఒక లైన్ వదిలేస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే సౌత్ సెంట్రల్ రైల్వేలో గుంటూరు డివిజన్ పరిధిలో పెద్దవడ్లపూడి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో పెద్దవడ్లపూడి అభివృద్ధి చెందిన గ్రామంగాను మనం చెప్పుకోవచ్చు. అభ్యుదయ రైతులు చాలామంది మనకు కనిపిస్తూ ఉంటారు ఈ గ్రామంలో.
ఎక్కువగా పంటలు పండిస్తూ ఉంటారు. రైతు నాయకులు చాలామంది కనిపిస్తూ ఉంటారన్నమాట. మల్లె తోటలు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటాయి. కరివేపాకు తోటలు కూడా పెద్దవడ్లపూడిలో ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. అభివృద్ధి చెందిన పెద్దవడ్లపూడి గ్రామం, మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం.